బహుజన రాజ్యస్థాపనకై ప్రతి ఒక్కరూ కదిలి రావాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మణికంఠ పిలుపునిచ్చారు. నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తిలో బీసీ రాజ్యస్థాపన కోసం నాయకులు సమావేశమయ్యారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయిందన్నారు. అయినా తెలంగాణ ప్రాంతానికి అటు సమైక్యాంధ్ర పాలనలో కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ ఒక్క బీసీ బిడ్డ తెలంగాణకు సీఎం కాలేకపోయారని చెప్పారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీ రాజ్యస్థాపన కోసం కృతనిశ్చయంతో పనిచేస్తున్నట్టు తెలిపారు. బహుజన రాజ్యం స్థాపన బీసీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే వరకు తెలంగాణలో సబ్బండ వర్గాలను కలుపుకొని వ్యూహాత్మకంగా ఉద్యమాలు చేయనున్నట్లు మణికంఠ పేర్కొన్నారు.
తెలంగాణ వచ్చిన తర్వాత అన్యాయం ఇప్పటికీ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మలిదశ తెలంగాణ ఉద్యమకారులని పాలమూరు జిల్లా వ్యాప్తంగా తిరుగుతాము, ఉద్యమకారులను అందరినీ ఏకం చేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీలను ఏకం చేసి మరో ఉద్యమానికి మేము ఇప్పుడు ఎన్నికలు లేవు, దయచేసి అర్థం చేసుకోండి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలారా. ఎన్నికలప్పుడు వస్తే మీరు ఆలోచన చేయొచ్చు, వీళ్ళు ఏదో ఆలోచనతో వచ్చిరని, కానీ కడుపు కడుపులో బాధ ఉంది కాబట్టి కొట్లాడినాం కాబట్టి మా ముందర యువతి యువకులు చనిపోయినారు కాబట్టి తెలంగాణ కోసం ఈరోజు ఆ ఆక్రోశంతో, ఆవేదనతోని, ఆలోచనతోని మేము మూడు నాలుగు పీజీలు చేసినా కూడా ఉద్యోగాలు రాకపోయినా పర్సనల్ లైఫ్ ని మొత్తం త్యాగం చేసి కూడా ఈరోజు మళ్ళీ మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టేందుకు వచ్చినాము. అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు పాలమూరు జిల్లా వెనుకబడిందని గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాం. మనకు రావాల్సిన నీళ్లు రావట్లేదు, మన పొలాలలో అన్ని ఎండిపోతున్నాయి, బీళ్లుగా ఉన్నాయి. మన పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి విద్యార్థులకు అవకాశాలు రావట్లేదు, ఉన్నతమైన విద్య చదువుకున్న ఉద్యోగాలకు అవకాశాలు రావట్లేదు. కాబట్టి అన్ని విషయాల మీద రాబోయే రోజులలో మాట్లాడతాం.
ఒక సర్పంచ్ లేరు, మండల స్థాయిలో ఒక అదే ఒక రాజకీయ నాయకుడు, ఒక ఎవరైనా సరే వాళ్ళు ఎవరికి కూడా ఏమీ రావట్లేదు. అధికారుల చేతుల్లో పరిపాలన పెట్టి ఎన్ని రోజులు పరిపాలిస్తారని ఈ సభాముఖంగా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. కల్వకుర్తి నియోజకవర్గంలో నిరుద్యోగత చాలా ఉంది, యువకులు చాలా ఉత్సాహవంతంగా ఉన్నారు, రాజకీయాల్లో రావాలని కూడా చాలా ఉత్సాహం ఉంది. కానీ స్థానిక సంస్థలలో మన మాట ఇప్పటికి కూడా తేలలేదు. మిత్రులారా, నాకెందుకులే అనుకుంటే మన మనది కాదు అనుకుంటే ఈ రోజు మనది కాదు.